నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. భైంసా పట్టణంలోని గోశాలలో పశువులకు ఉచిత గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమంలో స్థానిక శాసనసభ సభ్యులు శ్రీ పవార్ రామారావు పటేల్ గోవులకు టీకాలు వేశారు. పశువులకు వ్యాధులు సోకకుండా కేంద్ర ప్రభుత్వం ఉచితంగా వ్యాక్సినేషన్ వేస్తోందని, ప్రతి 6 నెలలకు ఒకసారి శత్రు పశువులకు ఉచితంగా పశువులకు టీకాల పంపిణీ వేయడం అభినందనీయమని సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో పట్టణ బీజేపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, గోరక్షకులు, పశు వైద్య అధికారులు, సిబ్బంది, కార్యకర్తలు ఉన్నారు.
వ్యాక్సిన్ ప్రోగ్రాం ఈ సమావేశానికి వచ్చేసిన మా భైంసా ఎంపీపీ అబ్దుల్ రజాక్ గారు, వైస్ ఎంపీపీ నర్సారెడ్డి గారు, భైంసా మున్సిపల్ మాజీ చైర్మన్ గంగాధర్ గారు, కౌన్సిలర్ దశరథ్ గారు, ఇక్కడ వచ్చేసిన మా సోదరులు, పత్రికా విలేకరులు, ఏడిఏ గారు, మన వెటర్నరీ డాక్టర్సు అందరికీ పేరు పేరున నమస్సుమంజలి తెలియజేస్తున్నాను. దాదాపు ఆవులు 75,800 ఉన్నాయి. అంటే మన బఫెలో బర్రెలు 34,000 పైన ట్యాగింగ్ చేసిన ఈ రోజు ప్రకారం ఎంత మన లెక్క ఉంది. దాదాపు 1,10,000 మన దగ్గర ఆవులు బర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెలు, ఆవులు, బర్రెలు, దాని తర్వాత మన నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో ఈ ఖర్చు జరుగుతుంది. దాదాపు మన దగ్గర 1,10,000 ఆవులు ఉన్నాయంటే మనకు ఒక్క సీజన్లో అంటే 6 నెలలకు ఒకసారి ఇస్తారు, సంవత్సరంలో 2 సార్లు ఇస్తారు. దాదాపు ఈ రెండు టైంలో ఇస్తే 42 లక్షలు మన కేంద్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది. అదేవిధంగా గొర్రెలు ఏదైతే ఉన్నాయి, మేకలు, గొర్రెలు, దానికి కూడా వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది సంవత్సరంకి ఒకసారి. మా దగ్గర దాదాపు 2,70,000 దాకా గొర్రెలు, మేకలు ఉన్నాయి. దానికి కూడా మన కేంద్ర ప్రభుత్వం వ్యాక్సిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికి దాదాపు 40 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే మన నియోజకవర్గంలో టోటల్ 82 లక్షలతోని ఇలా కేంద్ర ప్రభుత్వం ఆవుల సంరక్షణ కోసం, మన మేకల సంరక్షణ కోసం, గొర్రెల సంరక్షణ కోసం దాదాపు 82 లక్షలు మన ఒక్క నియోజకవర్గంకే ఖర్చు చేస్తుంది. ఇట్లా చూస్తే టోటల్ మన ఇండియా లోపట్లో దాదాపు 3000 కోట్లు మన పశు సంరక్షణ కోసం, గోమాత మనం ఏదైతే అంటాం, మన ధర్మం ప్రకారం గో సేవ చేయాలా, గోని కాపాడాలని మనం ఏదైతే అనుకుంటాం, దాని విషయం కేంద్ర ప్రభుత్వం చాలా ఫోకస్ పెట్టుకొని ఇవాళ 3000 కోట్లు, 4000 కోట్లు మన సంవత్సరానికి మన దేశంలో ఖర్చు చేస్తున్నది. వాళ్ళకు నా నియోజకవర్గంతో ప్రత్యేక ధన్యవాదాలు ప్రధానమంత్రి గారు చెప్తున్నాను. ప్రతి ఒక్కడు ఎవరన్నా ఆవులుండని బర్రెలుండని వాళ్ళు దీనికి సద్వినియోగం చేసుకొని ఈ బర్రెలని ఆవుని 2 సార్లు సంవత్సరంలో 2 సార్లు వ్యాక్సిన్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వ్యాక్సిన్ ప్రోగ్రాం ఈ సమావేశానికి వచ్చేసిన మా భైంసా ఎంపీపీ అబ్దుల్ రజాక్ గారు, వైస్ ఎంపీపీ నర్సారెడ్డి గారు, భైంసా మున్సిపల్ మాజీ చైర్మన్ గంగాధర్ గారు, కౌన్సిలర్ దశరథ్ గారు, ఇక్కడ వచ్చేసిన మా సోదరులు పత్రికా విలేకరులు, ఏడిఏ గారు, మన వెటర్నరీ డాక్టర్సు అందరికీ పేరు పేరున నమస్సుమంజలి తెలియజేస్తున్నాను.